మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి దర్శకుడుగా గుర్తింపు పొందిన Sukumar చేసిన ప్రతి సినిమా నుంచి విజయాన్ని సాధించడమే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక మొత్తానికైతే ఈ సినిమాలో తనను తాను మరోసారి డైరెక్టర్ గా ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే Sukumar AlluArjun డైరెక్షన్ లో ఆర్య అనే సినిమా వచ్చింది. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్ గా తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత ఆయన జగడం అనే సినిమా చేశాడు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. అయినప్పటికీ ఈ సినిమాతో డైరెక్టర్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే Sukumar ఆర్య సినిమా తర్వాత నుంచి ఒకసారి కూడా మళ్లీ Dil Raju Banner లో సినిమా చేయలేదు. దానికి కారణం ఏంటి అంటే నిజానికి జగడం సినిమా Dil Raju Banner లో చేయాల్సింది. కానీ Dil Raju ఆ ప్రాజెక్టుకి ఓకే చెప్పలేదు. దాంతో ఇదే సినిమాను వేరే వాళ్లతో చేసి సక్సెస్ కొడుతున్నానని బయటికి వచ్చి వేరే బ్యానర్ లో ఆ సినిమాను చేసి ఫెయిల్యూర్ అందుకున్నాడు. ఇక ఆ తర్వాత నుంచి Dil Raju కి తనకి మధ్య పెద్దగా సత్సంబంధాలు లేనట్టుగా తెలుస్తుంది. అందువల్లే వీళ్ళిద్దరి కాంబోలో మరో సినిమా అయితే రావడం లేదు. ఇక మొత్తానికైతే తనకు మొదటి ఛాన్స్ ఇచ్చిన Dil Raju తో Sukumar సినిమా చేయకపోవడం చాలా దురదృష్టకరం అంటూ Sukumar అభిమానులు, Dil Raju అభిమానులు వాళ్ల అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి అయితే Dil Raju Sukumar కాంబోలో ఫ్యూచర్లో ఏదైనా సినిమా వస్తుందేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.